జనవరి 1 నుంచి ప్రభుత్వంలో పలు విభాగాలు తాము అందించే సేవల్లో చాలా మార్పులు తీసుకువచ్చాయి. ఇవి జనవరి 1, 2025 నుంచి అమల్లోకి వచ్చాయి. సామాన్యుల నుంచి పన్ను చెల్లింపుదారుల వరకు అందరిపైన ప్రభావం చూపనున్నాయి. అందులో కొన్ని ప్రధానమైన వాటిని మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఈపీఎఫ్ఓ కొత్త రూల్ను చూస్తే కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థలో భాగంగా పెన్షన్ ఉపసంహరణను ఈపీఎఫ్ఓ క్రమబద్ధీకరించింది. దీంతో పెన్షన్ ఉపసంహరణ మరింత సులభంగా మారింది. పెన్షనర్లు ఇకపై దేశంలోని ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ను ఉపసంహరించుకోవచ్చు. అదనపు ధృవీకరణ ఇబ్బందులు కూడా తొలగిపోనున్నాయి. మరోవైపు ఈపీఎఫ్ఓ త్వరలోనే ఏటీఎం కార్డులను జారీ చేయనుంది. ఈ విధానం అందుబాటులోకి వస్తే ఈపీఎఫ్ఓ చందాదారులు ఎప్పుడైనా తన డబ్బును విత్డ్రా చేసుకునే అవకాశం దక్కుతుంది. అంతేకాదు, ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ పరిమితిని కూడా ప్రభుత్వం ఈ ఏడాది తొలగించే అవకాశాలు ఉన్నాయి. జీఎస్టీ విధానంలో వచ్చిన కీలక మార్పులను పరిశీలిస్తే జీఎస్టీ పోర్టల్లో మెరుగైన భద్రత కోసం పన్ను చెల్లింపుదారులు జనవరి 1 నుంచి మల్టీఫ్యాక్టర్ అథెంటికేషన్ పాటించడం తప్పనిసరి అని కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరోవైపు 180 రోజుల కంటే పాత బేస్ డాక్యుమెంట్లకు ఈవే బిల్లులు జనరేట్ కావు. ఫీచర్ ఫోన్లలో యూపీఐ పేమెంట్స్ పరిమితి పెంపును చూస్తే యూపీఐ 123 పే ద్వారా ఫీచర్ ఫోన్లలో పేమెంట్లు చేస్తున్నవారు జనవరి 1 నుంచి రోజుకు గరిష్టంగా 10,000 వరకు చెల్లింపులు చేసుకోవచ్చు. గతంలో ఈ పరిమితి 5,000 వరకు ఉంది. ఇప్పుడు దీనిని ఆర్బీఐ పెంచింది. ఇటీవలే సర్క్యులర్ను కూడా జారీ చేసింది. అలాగే దేశంలోని రైతులు ఇకపై 2 లక్షల వరకు హామీ లేని బ్యాంకు రుణాన్ని పొందవచ్చు. ఈ మేరకు మునుపటి 1,60,000 పరిమితిని ఆర్బీఐ పెంచింది. ఈ కొత్త నిబంధన రైతులకు మరింత ప్రయోజనం చేకూర్చనుంది. రైతు పెట్టుబడికి ఈ విధానం మరింత దోహదపడనుంది. H-1B visa ప్రక్రియలో మార్పులు వచ్చాయి. జనవరి 1 నుంచి భారతదేశంలోని నాన్ ఇమ్మిగ్రెంట్ వీసా దరఖాస్తుదారులు తమ వీసా అపాయింట్మెంట్ను ఉచితంగా రీషెడ్యూల్ చేసుకోవచ్చు. అయితే రెండోసారి రీషెడ్యూల్ చేయాలనుకుంటే కొత్త దరఖాస్తుతో పాటు వీసా ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అపాయింట్మెంట్ షెడ్యూలింగ్ ప్రక్రియను సజావుగా కొనసాగించేందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చారు. మరోవైపు జనవరి 17 నుంచి H-1B visa ప్రక్రియ అప్డేట్ కానుంది. కొత్త విధానం కంపెనీల యజమానులకు అనుకూలంగా ఉంటుంది. భారతీయ H-1B వీసాదారులకు ప్రయోజనకరంగా ఉంటుంది.